రియలైజేషన్ ఉంటే ఇంత లేట్ అయ్యి ఉండేది కాదేమో.
2014 తర్వాత అనవసరంగా వదిలేసి గ్యాప్ ఇచ్చి తప్పు చేసాం అనే రియలైజేషన్ ఇద్దరిలో వచ్చిందా?
అంటే ఇతనికి వచ్చింది, ఇతనే బాబు గారిని కూడా మార్చారేమో అనుకుంటున్నాను నేను.
అవునా? హ్మ్.
ఎందుకంటే బాబుగా అయ్యి ఉంటే గనక ఇట్లా ఎందుకు జరిగి ఉండాలా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇతనికి అంటే అది నాకెందుకు వచ్చిందంటే ఆ ఫీలింగు ఈ రెండు దగ్గరికి ఇతను వెళ్ళడం వల్ల.
హ్మ్. హ్మ్.
బాబు అట్లా అనుకుంటే గనక ఆయన పరిగెత్తాలి.
అవునవును. హ్మ్. హ్మ్.
ఫస్ట్ రియలైజ్ అయినోడు పవన్ కళ్యాణ్, సంతోష్జీ దగ్గరికి, తేజస్వి సూర్య దగ్గరికి కర్ణాటక వెళ్ళి కూర్చుని పొత్తు పెట్టుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత జ్ఞానోదయం అయినోడు లోకేష్, తర్వాత జ్ఞానోదయం అయింది చంద్రబాబుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అయితే దీంట్లో ఒక చిన్న డౌట్, అది నా అవగాహన రాహిత్యం అయ్యుండొచ్చు కానీ, ఒక దాదాపు ఒక 30, 40 రోజుల వరకు ఢిల్లీలో కూర్చొని చంద్రబాబు గారు ఇక్కడ జైల్లో ఉన్నప్పుడు ఆయన కేంద్ర పెద్దలతో కూడా మాట్లాడారు, చాలా ప్రయత్నాలు చేశారని. లాయర్తో మాట్లాడి ఉండొచ్చు, వాళ్ళకి ఇన్పుట్స్ ఉండొచ్చు, అది ఇచ్చి ఉండొచ్చు, అది వేరే విషయం. దానివల్ల కూడా మనం సింగిల్గా ఇంకా భవిష్యత్తులో గెయిన్ అవ్వలేము ఆంధ్రప్రదేశ్లో, ఖచ్చితంగా జాతీయ పార్టీ బీజేపీ సపోర్ట్ కావాలి అని ఆ ఉద్దేశం కూడా నిన్న దాని వెనక ఉందా?
ఖచ్చితంగా. అంటే ఇక్కడ బేసిక్ ఒక ఫార్ములా మనం గ్రహించాలి. ఇదివరకు ఉమ్మడి రాష్ట్రం అంది, 42 సీట్లు ఉన్నాయి. 42లో 35 గెలుచుకునేటటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడికి కేంద్రంలో కూటమి ప్రభుత్వాలు కాబట్టి అక్కడ మనం చక్రాలు తిప్పగలుగుతాం.
అవును.
ఇప్పుడు విడిపోయిన రాష్ట్రం 25 సీట్లు, ఇక్కడ 25 25 ఎవడు గెలవడు.
హ్మ్. హ్మ్.
22 సీట్లు ఇతనికి రాబట్టినే కదా చక్రం తిప్పగలుగుతున్నాడు.
హ్మ్.